ఏ నువ్వు తెలుగుదేశం పార్టీ కాదు.
ఏ నాకే పార్టీ ఉంది పిరా, నువ్వు బుద్ధిగా పిరగా మరి.
మరే ఇక్కడ చూడరాదు, కార్పొరేషన్ బరిలో టీడీపీ. ఈ కార్పొరేషన్ ఎలక్షన్లలో టీడీపీ పోటీ చేస్తుందటగా.
ఏ ఇప్పుడు మొన్న వచ్చే దెబ్బకా
ఈ తేపనే ఇంకొచ్చే తేప ఎక్కడ?
ఓ లేకో ఆయన మర్చిపోతున్నా. ఈ కైతమ్మ కూడా ఢిల్లీ పోయిందట, మాకు గుర్తా ఏదో కాగితం ఇచ్చిందటగా ఎన్నికల సంఘానికే.
ఇచ్చింది ఇచ్చింది ఇచ్చింది. అయితే అందాక సింహం
మరి ఇప్పుడు కార్పొరేషన్ ఆమె కూడా తయారుగా ఉన్నట్టేనా ఇక?
తయారుగా ఉన్నట్టే, ఆమె తయారుగా ఉన్నది. ఆమెది ఏంటంటే ఆమె బీఆర్ఎస్లో ఉన్నోళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు అందరు ఈమె వైపు వచ్చేసారు. దాదాపు ఒక 30 నుంచి 40% బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు ఆమె వైపు.
గుంపు బాగానే కనపడుతుందిగా వాళ్ళు కూడా.
వాళ్ళు కూడా వచ్చారు, కనబడుతున్నారు, చూడాలి.
ఆహా, వీళ్ళు వాళ్ళు బీఆర్ఎస్లో కూడా గుంపు బాగానే కనపడుతుంది.
ఉంటుంది ఆ గుంపు ఎప్పటికుంటుంది అది. నువ్వు పుణ్యానికి జీతం తీసుకున్నట్టు పని చేయవా? ఓరేమ్మా, నువ్వు ఇంత చెప్పినా మళ్ళీ గుంపు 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 అంటున్నావు.
ఏ అనుకుంటుంటే ఇంటున్నా గుంపులు కడుతున్నారు అని.
అట్లా ఉంటుంది. అయితే ఇక్కడ నువ్వు చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నావు అనుకున్నావు? సర్వే చేయిస్తున్న AP CM Chandrababu political strategist Robin Sharma ఆధ్వర్యంలో కార్పొరేషన్లలో ప్రజల నాడి సేకరణ. ఏపీలో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే బృందం సర్వే సక్సెస్ కావడంతో అదే టీంతో తెలంగాణలో త్వరలోనే టీడీపీ నేతలతో భేటీ, పోటీపై ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం.
మళ్ళీ పురుడు పోసుకుంటుందా? అయితే ఇప్పుడు తాత వెనుక ఈ తెలంగాణలో టీడీపీని బొంద పెట్టిన వాళ్ళు ఎవరే?
పొలిటికల్ స్ట్రాటజిస్ట్ రాబిన్ శర్మ. టీడీపీని బొందబెట్టిన వాళ్ళు ఎవరంటే 2014 ఎలక్షన్ల తర్వాత టీడీపీ కూడా చాలా సీట్లు గెలిచింది.
అంటే నిజంగానే బొంద పెట్టిరా? వరకు నువ్వు వాటి పోతున్నావు
టీడీపీని బొందబెట్టింది ఓళ్ళు ఈయననే, మళ్ళీ అందులోకెళ్ళి వచ్చిన ఆయనే కేసీరావు.
ఆయనేనా?
ఆయనే తెలంగాణలో టీడీపీలో ఉన్న వాళ్ళని మొత్తం బెదిరించి భయపెట్టించి అందరినీ టీఆర్ఎస్లో చేర్చుకున్నాడు.
భలే అంగబెట్టిండే.
అప్పుడు చేర్చుకొని అసలు వాళ్ళకి ఇక ఏడ లేకుండా చేసిండు. ఇప్పుడు దెబ్బతిన్న పాము కానీ తాజుపాము పగబడుతుంది అంటారు, నిజమేనా?
అవు ఏ పిరా మిరియాలు మంత్రించుకొని కట్టుకుంటున్నా ఏమన్నా కానీ లేకపోతే
గట్టినే పడుతుంది, పగబడుతుంది. అయితే దెబ్బతిన్న సింహం మళ్ళీ రిటర్న్ పంజా కొట్టిందాక అవుతుందా? దాని శ్వాస కూడా అట్లనే ఉంటుంది. అయితే చంద్రబాబు నాయుడు కూడా అత్యంత మేధావి, అత్యంత మేధావి.
అంతేలే.
ఆయన కూడా దెబ్బకు దెబ్బ రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అన్నాడు, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిండు.
ఏ అన్ని బుడ్డ బుడ్డ మాటలు మాట్లాడతాడుగా అన్నీ.
సైలెంట్గా ఉంటాడే. ఇప్పుడు కుక్క పొంగడు, కుక్క అయినా వంతది ఎహావుతోనే పండుకుంది కానీ దాని పక్కకి వెళ్ళి పోయినాం ఒక చిటుకుని అందుకుంటుంది, ఊకి ఎగిరెగిరి మొరుగుతుంటుంది, దగ్గర పోని సపోర్ట్ చేయదు.
ఉంటే పొంగడుగా
మన బండిలో ఏమో అసొంటి, ఆ బండి ఏమో అసొంటిది, మొరగదు అది.
ఏమో తాత మరి సచిన పాము లేస్తా అదే తెలంగాణలో?
లేస్తుంది, ఎందుకు లేవదే? ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణనే
దీనికి ఇప్పుడు పెద్ద ఆముఖదారి లేనే లేకపాయ. కాసాని కూడా ఉన్నాడు ఇలా సైకిల్ మీద ఉండా?
కొత్త వాళ్ళని, ఇప్పుడు అసలైనోడు బయటికి వస్తే అన్నీ లేస్తాయి.
ఓహో,
అసలైనోడు రాకుండా ఆయన ఆన్యం ఉండి ఈయన లేపమంటే ఏడికెళ్ళి లేపుతాడు? ఇప్పుడు వాస్తవానికి మొన్న ఎలక్షన్లల్లా అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు కూడా బై ఎలక్షన్లు జరిగితే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు కూడా రాలేదు ఒక్కొక్క దగ్గర. ఈ ఎలక్షన్లు వస్తే రేవంత్ రెడ్డి వచ్చిండు, ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడ్డది. ప్రత్యామ్నాయంగా ఎవరున్నారు బీఆర్ఎస్ కాకుండా అంటే చూస్తే రేవంత్ రెడ్డి కనపడ్డాడు. ఏమనుకోరు, ఈయనకి ఎట్లయినా ముఖ్యమంత్రి ఇస్తారు, మనం ఈయనకే వెయ్యాలన్న ఒక ఉద్దేశంతో రప్ప రబ్ గుద్ది రోడ్లు నువ్వు వద్దన్నా జనాలు వేసేటోళ్ళు కాంగ్రెస్కి వేసిర్రు, గెలిపించారు. అట్లనే ఈ పార్టీ అధినాయకుడు వచ్చి నిలబడితే తెలుస్తుంది. అట్లా ఈయన ఇప్పుడు వచ్చిండనుకో ఏం చేస్తారు చెప్పనా? ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏ మళ్ళీ ఆంధ్ర వాళ్ళు వచ్చిర్రు, వీళ్ళు వచ్చిర్రు, వాళ్ళు వచ్చిర్రు అని లొల్లి పెడతారు.
అదే అదే అది కాదు బిరగా, ఈయన కూడా ఇప్పుడు రేవంత్ అయ్య కూడా ఆయన శిష్యుడేనాడగా ఏ అనుకుంటుర్రు.
శిష్యుడే అంటే సహచరుడు.
ఆయన కానీ విద్య నేర్చుకున్నాడగా, రాజకీయ విద్య.
రామారావు ఉన్నప్పటి నుంచే ఉన్నారు. రాజకీయ విద్య అంటే Revanth Reddy first ABVP, RSS, BJP, తర్వాత ఇండిపెండెంట్, తర్వాత ఇళ్ళకి వచ్చిండు. ఇళ్ళకి వచ్చిన తర్వాత కొద్ది రోజులు టీఆర్ఎస్ వాళ్ళు పిలిస్తే, బలవంతంగా పిలిస్తే టీఆర్ఎస్లో కూడా పోయిండు. కొద్ది రోజులు పిలిచి అన్యాయం చేసిన మళ్ళీ బయటకు వచ్చిండు. బయటకు వచ్చి లాస్ట్కు టీడీపీలోకి వచ్చి హంగామా చేసిండు, లేచిండు, గెలిచిండు, అన్నీ జరిగిపోయినాయి. కానీ వీళ్ళు ఎందుకు ఆగుతున్నారంటే పైసలు కావాలి.
ఎవరు?
కేసీఆర్ కనుక ఈయన ప్లేసులు ఉంటే ఎప్పుడో వచ్చు తెలుగుదేశానికి.
అలా కాడ పైసలు లేవా?
పైసలు ఉన్నాయి, ఇప్పటి నుంచే దిగితే ఇప్పటి నుంచే ఖర్చు పెట్టాలి. అదే ఎలక్షన్లు కొద్ది రోజులు ఉన్నాయి అనుకొని వచ్చినాం అనుకో, ఈ ఇంత ఇంత గ్యాప్ ఉంటుందో ఈ గ్యాప్లో ఖర్చు పెట్టే పైసలన్నా మిగులుతాయిగా.
ఓహో, ఇప్పటి నుంచి ఎందుకు చిన్నగా సాప కింద నీళ్ళు లెక్క ఇస్తరించుకుంటూ పోదాం, ఏకేకినా ఉరుకులో పెట్టొద్దు, ఎలకల పడొద్దు అనేది ఉపాయమా?
చిన్నగా పోదాం. ఏం చేస్తారంటే అంతే, నువ్వు అన్నది కరెక్ట్.
వా.
ఏం చేస్తారంటే ఈ అంతర్గతంగా మీటింగులు పెడతారు, పాతది బుక్ తీస్తారు, ఎవరెవరు ఉన్నారు కార్యకర్తలు, ఎక్కడెక్కడ ఉన్నారు పిలిపిస్తుంటారు, అంతర్గత సమావేశాలు, ఒక క్యాడర్ని ఏర్పాటు చేస్తుంటారు. అంతా ఏర్పాటు చేసి ఒకటేసారి ఒకరోజు మీటింగ్ పెడతారు. జెండాలు రప్ప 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 ఎగురుతాయి. అప్పుడు అర్థమవుతుంది.
ఒక ముచ్చట అడిగానా నీకు?
చెప్పు.
ఇసురా చివరి చెప్తా. అసెంబ్లీ ఎలక్షన్లల్లా బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒకటి కాబోతారట. వినపడదా ఏమన్నా?
వినపడది. అసెంబ్లీలో గట్టిగా చెప్తే తప్పేముంది, చెప్తాం.
ఏమో మరి ముచ్చటవా
అంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటవుతారా అని అనుకో, గుసగుస.
గుసగుస.
బీఆర్ఎస్ అసెంబ్లీ ఎలక్షన్ ఎందుకు కారే, ఎందుకు కాదు?
ఏ ఇప్పుడు కాదు, అసెంబ్లీ ఎలక్షన్లల్లా. అందుకనే ఇను ఇను పిల్లగా, అసెంబ్లీ ఎలక్షన్లల్లో బీఆర్ఎస్ బీజేపీలు ఒకటి అయ్యి మళ్ళీ ఏమన్నా కథ కింద మీద అవుతుందేమో అని ఇప్పుడు నారాచంద్రని ఇక్కడ దింపిర్రు, ఎందుకంటే ఇద్దరు దోస్తులు కదా అనేది కూడా నడుస్తుంది పుకార.
మరి బీఆర్ఎస్ బీజేపీ ఒకటైతే మరి నారచంద్ర ఎందుకు దిగుతాడు?
ఏ ఇద్దరు దోస్తులట కాపిరా, గురు శిష్యులట.
ఎవరెవరు? కేసీఆర్ ఈయననా?
ఆహా, నారాచంద్రయ్య రేవంతమే.
మరి నారాచంద్రయ్య రేవంతం అయితే మరి అక్కడ ఆంధ్రాలో మరి బీజేపీ, తెలుగుదేశం, జనసేన పోటీ పొత్తు పెట్టుకున్నాయి.
అవు అవును,
మరి ఈయన వచ్చి ఇక్కడ ఎట్లా ఉంటాడు?
ఏమో ఎవరికెరక అనుకుంటున్నా కుసకుస నేను నీ చెవులు వేస్తున్నా, నువ్వు ఇది కుండ బదలు కొట్టింది.
ఉండరు ఉండరు. ఇప్పుడు నువ్వు బీజేపీ బీఆర్ఎస్ ఒకటవుతుంది అంటున్నావు ఇక్కడ.
ఏ ఈ పిల్లగాడు నన్ను నా మీద బదనాం పెడతావు, లోకం అనుకుంటున్నారు అక్కడక్కడ గుసగుస.
సరే, లోకమే, నువ్వే కాదు, ఎగ్జాంపుల్ అంటున్నా. సరే, వాళ్ళిద్దరు ఒకటవుతారు అంటున్నారు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటైతే మరి బీజేపీలో ఉన్న ఈయన బీజేపీని ఇప్పుడు బీజేపీ చంద్రబాబు నాయుడు కూర్చోమంటే కూర్చుంటుంది, లేవమంటే లేస్తుంది.
లోపటంగా నడుస్తుంది నువ్వు అంటే నీ మీద చెప్తా సరే.
లోపలంగా కాదు, కేంద్రంలో ఈయనకున్న మెజారిటీ వచ్చిందిగా మొన్న, వాళ్ళకి సీట్లు తక్కువ వచ్చింది.
ఏ ఈ పిల్లగాడు సరే కూడా నీకు అర్థం కాదు పిల్లగా, నువ్వు అన్ని కథలు పడకు.
చెప్పు.
ఇప్పుడు మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయినాయి నిలమానం అయితే బీఆర్ఎస్ వాళ్ళము అరే ఎట్టుబడి మనం కాంగ్రెస్ను మాత్రం నెగలేకుండా చెయ్యాలి, అందుకనే మనం ఏం చేయాలి, లోపటంగా మనం బీజేపీలో సపోర్ట్ చేయాలి, బీజేపీలో సపోర్ట్ చేసి దీన్ని అణగదొక్కాలి అని బీఆర్ఎస్ వాళ్ళు లోపటంగా అక్కడ చేయించిరట.
అయినాయి.
మన అది కూడా పెద్దగా భారీ మెజార్టీ ఇవ్వద్దు, కొద్ది గొప్ప బీజేపీ గెలిచే విధంగానే మనం సపోర్ట్ చేయాలి, మన జనాలకు అర్థం కావద్దు, మనం ఒకటైనాము అనేది కూడా పోవద్దు అదే నడిచింది అలా పిరా
మనం చదివిన చదువులకు, మనం తినే తిండికి, మనం తాగే నీళ్లకు చెప్తేను మనమే ఇంత లోపలికి ఆలోచన చేస్తే మరి పైన ఆయనకు సలహాదారులు ఉంటారు.
అనుకుంటున్నా ముచ్చట.
ఎప్పటికీ వాళ్ళు తినే తిండి వేరు, వాళ్ళు పండుకునే టైం వేరు.
ఏమెరక సలహాదారునికి ఏడబంతాడు ఆయన?
సలహాదారులు
జనాలలో పోయిన కెరక, జనాలలో తిరిగేటోనికి కెరక, నా చూడడానికి కెరక.
వాళ్ళు రిపోర్ట్ తెప్పించుకుంటారు. ఏ నియాసంటం దగ్గర నుంచి ఇచ్చుకపోయింది రిపోర్ట్ తెప్పించుకుంటారు.
ఇసుక పోయి పచ్చలపాటు పడుతున్నారా రిపోర్ట్ తెప్పించుకుంటే.
ఎవరెవరు ఏం చేస్తుర్రు ఏంది ఇవన్నీ తెలుసుకుంటారు.
నా సొంటని అడిగితే సందులు బొందులు గల్లీలు అమ్మ హెచ్చమ్మ హెచ్చి తీరుగా పచ్చమ్మ పచ్చి తీరుగా వాళ్ళ మనసులలో ఉన్న మాటలన్నీ కక్కిస్తా.
నువ్వు కక్కిస్తావు, మరి వాళ్ళు ఎట్లుంటారు?
అందుకనే నాకు ఈ గుసగుసలన్నీ శివరాలు వినబడుతున్నాయి.
ఏది వినబడ్డా, నువ్వు ఎంత షోలు వినబడ్డా, ఏం చేసుకున్నా కానీ రాజకీయాలు 28, 29లో ఒక రసవత్తరంగా ఉంటాయి.
ఎరికేనా? బా
నీకు అది ఉంటుందా? ఓటు గుద్దే దాన్ని ఏమంటారు?
గూటం
ఇది దాన్ని ఏమంటారు మిషన్ని?
ఈవీఎమా?
ఈవీఎం మిషన్లు. ఈవీఎం మిషన్లు నింతాయి.
అమ్మా
ఇండిపెండెంట్లు వస్తారు.
ఏయ్
బీజేపీ పోటీ చేస్తుంది. బీజేపీ నాకు తెలిసి తెలంగాణలో బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కలిసి పోటీ చేస్తాయి. పక్కా రాసి పెట్టుకో.
అంతేనా?
ఈ వీళ్ళతో పొత్తు పెట్టుకొని వాళ్ళు ఇజ్జత పోగొట్టుకుంటారు అనే అరవై ఆయన బండి సంజయ్ జైలు లేలే బీఆర్ఎస్.
ఏముంటాయి ఇవాళ అనుకుంటారు, రేపు కూడా ఉంటారు.
ఇప్పుడు నిన్న మొన్న కూడా అరవింద్ తిడుతూనే ఉండే అందరిది. అయ్యా అది ఉండదు. వీళ్ళు ఇక్కడ పొత్తు పెట్టుకొని అక్కడ ఒక పొత్తు ఇక్కడ ఒక పొత్తు పెట్టుకోరుగా.
అమ్మా
సరే దూరం రాష్ట్రాలు అంటే ఏమనుకోవచ్చు, ఈ రెండు తెలుగు రాష్ట్రాలే మళ్ళా.
మరి ఏదో ఆ గుసగుస చెవుల పడ్డది కాబట్టి నీకు చేస్తే
కరెక్టే, నువ్వు అన్న తప్పులేదు. కానీ అంటే వాస్తవానికి
అయ్యే ఛాన్స్ కూడా ఉందా అనేది గుసగుస.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా హీరో, ఒక మంచి ఫాలోయింగ్ ఉన్నది సౌత్ ఇండియాలో, అందరికంటే ఎక్కువ ఫాలోయింగ్ ఉన్నది. ఇప్పుడు ఆయన ఇక్కడ దిగుతాడు.
ఏం దిగినా పండుకుందిగా. అప్పుడు ఎట్ట తిరిగిండు, బొట్టు పెట్టుకొని అవి వేసుకొని బాగా తిరిగి జనాలలో ఉన్నాడు.
ఏంటో అరే ఎలక్షన్ల ముందర ఉన్నాడు, మళ్ళీ ఎలక్షన్లు వస్తే వస్తాడు, ఎలక్షన్లు వస్తే వస్తాడు.
మరి ఇప్పుడేది ఇప్పుడు మొత్తం పనబెట్టిందట. ఆ ఎలక్షన్ వచ్చినాక నువ్వు రావాలన్నా
రోజు తిరుగుతారా ఇక పబ్లిక్లో పరిపాలన ఎట్లా చేయాలి?
రోజు తిరుగుతావంటే కాదు పిల్ల, నేను గెలిపించిన ఎవరికి ఓట్లేసి
అరే అధికార యంత్రాంగం ఉంటుంది, ఎవరెవరికి ఏం పథకాలు అందుతున్నాయి, ఇస్తుర్రా ఇస్తలేరా, మన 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 రాష్ట్ర బడ్జెట్ ఏంది, ఎట్లా పరిపాలిస్తున్నాం, ఎవరెవరికి ఏం అందుతున్నాయి, అధికారులు ఎట్లా పనిచేస్తారు, జీతాలు చంద్రబాబు తిరుగుతుండా?
సోచేదాకా సోవలింగం, సోచేదాకా రావలింగమా ఏమో అప్పటిదాకా తిరుగుతలేడట అంటున్నారు జనం.
చంద్రబాబు తిరుగుతుండా?
ఏమో మరి ఆయన గుసగుస ఇంకా నాకు చెవులో వల్లే.
లోకేష్ తిరుగుతుండా?
కానీ ఈయన పవన్ కళ్యాణ్ అయితే అప్పట్లేక తిరుగుతలేడు జనాలల్లా జర
ఇగో వాళ్ళు తిరిగితే ఏంది, తిరగకుంటే మనకేంది, పక్క రాష్ట్రం వాళ్ళు, అంతేనా కాదా?
అంతే.
మరి కాకపోతే ఏంటంటే వస్తుందట కార్పొరేషన్లో నిలబడుతుందట. అయితే మొన్న రేవంత్ రెడ్డి అక్కడ పోయినప్పుడు, ఖమ్మంలో పోయినప్పుడు ఒక మాట అన్నాడు, మిమ్మల్ని ఎవరైతే బొంద పెట్టిర్రో మీరు మళ్ళీ వాళ్ళని బొంద పెట్టుర్రి అని ఒక మాట అన్నాడుగా, వాళ్ళని బొంద పెట్టాలని అన్నందుకు తెలంగాణ ఎమ్మటే వచ్చేసారు.
ఏయ్
కానీ నిజంగా ఒప్పుకోవాలంటే ఏ పార్టీ ఆ పార్టీ కాదు, కానీ తెలుగుదేశం ఉన్నప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉండే, ఏనన్నా ఎవడన్నా పిల్లలని ఏమన్నా షిడాయిస్తే, ఏమన్నా రేప్ కేసులు అయితే, మర్డర్లు అయితే ఇమీడియట్.
అంతేనా?
అప్పుడు ఎట్లుండే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు? లా అండ్ ఆర్డర్లో చంద్రబాబు తోపు, లా అండ్ ఆర్డర్లో చంద్రబాబుని మించిన వాళ్ళు లేరు.
అంతేలే.
సో చెప్పుకోవచ్చు,
అయ్యా
ఏడ ఏం జరిగినా 2-3 రోజులలో.
అమ్మో.
చదువుల మీద కూడా ఫోకస్ అట్టనే పెట్టిండు. మరి హైటెక్ సిటీ ఇవాళ హైదరాబాద్ ఇంత అభివృద్ధి చెందిందంటే ఏంది? వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు పుణ్యమా అని. వాళ్ళిద్దరు పుణ్యాన్నే ఇవాళ హైదరాబాద్ ఇట్లా ఇట్లా ఉన్నది.
అదే కేసీరావు ఏం చేయలేదా?
చేసిండు. ఫామ్ హౌస్ మొత్తం గట్టిగా 40 ఎకరాలు ఉన్నది, 440 ఎకరాలు చేసుకుండు, 4 దిక్కుల రోడ్లు వేసిండు.
వాళ్ళు ఏం సంపాదించుకోలేదా?
ఎవరు
నారాచంద్రయ్య, రాజశేఖర్ రెడ్డి ఏం సంపాదించుకోలేదా? అది కథలు పడుతున్నావు.
సంపాదించుకుర్రు? అరే సంపాదించుకుర్రు, పని చేసిర్రు, పని చేసి సంపాదించుకుర్రు. నువ్వు ఏం చేయక నువ్వు సంపాదించుకుంటే కోపం రాదు జనాలకు. చేసుడంటే ఉచిత పథకాలను నెలకు చేతికి పైసలు ఇస్తే వాడు పని చేస్తాడా? కసోంటి పని చేసి జనాలను ఆగం చేసి రాష్ట్రాన్ని ఆగం చేసి బస్టు పట్టించి కూర్చునే. వాళ్ళు ఏం చేసిరంటే ఉపాధి చూపించిర్రు, సాఫ్ట్వేర్ కంపెనీ నెలకొల్పిర్రు.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు వైఎస్ఆర్ పీరియడ్లో, ఔటర్ రింగ్ రోడ్ తెచ్చిర్రు, మీకు వస్తుంది పోతుంది సవలతులు వేయించారు, సాఫ్ట్వేర్ కంపెనీలు తెస్తే చదువుకోండి. వైఎస్ఆర్ ఫీజు రియంబర్స్మెంట్ తెచ్చిండు, ఇంజనీరింగ్ ఫ్రీగా చదివారు వైఎస్ఆర్ పీరియడ్లో. మళ్ళీ దాంతోపాటు ఆరోగ్యశ్రీ తెచ్చే, రోగాలు వస్తే మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రాణాలు పోతున్నాయి ఫెసిలిటీస్ లేకుండా అని ఆరోగ్యశ్రీ తెచ్చి కార్పొరేట్ హాస్పిటల్ మెట్లు ఎక్కించిండు పేద ప్రజలని.
ఈ మాట అయితే కరెంటు, రైతుల కరెంటు, ఈ ఆరోగ్యశ్రీ అయితే ఇప్పటికీ అంటారు పిల్లగా జనాలు.
మరి కరెంటు ఉచిత విద్యుత్ సంతకం, ఆరోగ్యశ్రీ. అరే ఎంతోమంది వైఎస్ఆర్ పీరియడ్లో ఇంజనీరింగ్ ఫ్రీగా చదివిన వాళ్ళు ఇప్పటికైనా ఫోటో పెట్టుకుంటారు వైఎస్ఆర్ది.
అవు, ఈ మాట అయితే ఆస్తమే. ఈ మాట ఆస్తమే.
అట్లా అదంతా వాళ్ళు చేసిర్రు కాబట్టి మనం వాళ్ళ గురించి చెప్పుకోవచ్చు, గొప్పగా చెప్పుకోవాలి వాళ్ళ గురించి.
ఎవరు ఇంకేముంది? ఇంకో పేపర్ది.